Welcome to Surendra mobiles. ఈరోజు మా షాప్లో మన చరిష్మా నాయుడు గారు వచ్చి మన నథింగ్ బడ్స్ని అయితే తీసుకోవడం జరిగింది.
దీనిలో కూడా రైటింగ్ వస్తుంది, రైటింగ్ వస్తుంది.
సో మీరు కూడా మా షాప్ ఎక్కడో ఇంకా తెలి తెలియకపోతే మాత్రం SURENDRA MOBILES, ఆళ్ళగడ్డ, నంద్యాల జిల్లా. సో మన షాప్లో స్మార్ట్ ఫోన్స్ ప్రతి ఒక్క మోడల్ దొరుకుతాయి. అండ్ ఇంకా కూడా మన ఛానల్ని ఎవరైనా ఫాలో చేయని వాళ్ళంటే ఫాలో చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అలానే షేర్ కూడా చేయండి.
అండ్ మన మేడం మాటలతో ఒకసారి విన్నాం.
సో సురేంద్ర సెల్ పాయింట్ వాళ్ళు వాళ్ళు నాకు ఇక్కడికి ఆళ్ళగడ్డకి ఇన్వైట్ చేయడం జరిగింది. So thank you so much Surendra cell points వాళ్ళందరికీ. తన నాకు ఇక్కడ ఇన్వైట్ చేసిందే కాకుండా నాకు ఇంత ఇక్కడ చాలా అంటే చాలా క్షేమంగా చూసుకున్నారు. అండ్ వన్ మోర్ థింగ్, మీకు ఏమైనా మొబైల్స్ కావచ్చు, లేదంటే ఫ్రిడ్జ్ కావచ్చు, లేకపోతే టీవీలు కావచ్చు, మీకు ఎలాంటి ఐటెం కావాలి అనుకున్నా సరే SURENDRA MOBILES వాళ్ళని అప్రోచ్ అవ్వండి. వాళ్ళని ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ని కూడా ఫాలో అవ్వండి, షేర్ చేయండి, అలానే గంట సింబల్ కూడా క్లిక్ చేయండి.
Thank you అండి.